హాయ్ అండి, మీ ఏరియాలో వర్షం పడుతుందండి? మాకైతే రెండు మూడు రోజుల నుంచి కంటిన్యూగా అటు వర్షము ఇటు ఎండ. వర్షం కురుస్తుంది, కాసేపటికి ఎండ వస్తుంది. వాతావరణం అయితే చాలా చల్లగా అలా ఉంటుంది. ఈ పడే వర్షాలకి మొక్కలన్నీ చాలా బాగా చిగురు వచ్చాయండి. గులాబీ మొక్కేమో పింక్ కలర్ గులాబీ చక్కగా మొగ్గ కూడా వస్తుంది. ఇంకొక గులాబీ చెట్టు ఏమో పిల్లి పీకేసిందండి, దాన్ని చక్కగా తీసి నాటాలి. మొన్న నాటిన వామాకు అంటే ఒక మూడు వారాలు రెండు వారాల క్రితం నాటిన వాము కూడా చక్కగా చిగురొచ్చింది. అలాగే అల్లం కూడా మొలకొస్తుందండి. అవి చూసుకుంటే చాలా ఆనందంగా ఉంటుంది. మీరు చెప్పిన విధంగానే ఓన్లీ మినపప్పుతోటి ఒత్తి సజ్జలు మాత్రమే రుబ్బుదామని నానబెట్టాను. అయితే చూద్దాము ఎలా ఉంటాయి అని. నేను టేస్ట్ ఎలా ఉంటుందో అని మొన్న రైస్ యాడ్ చేశాను. అలా వద్దు, ఒత్తి సజ్జలతోటే చేసి చూడండి చాలా బాగుంటుంది అన్నారు కదా, తప్పకుండా ట్రై చేస్తానండి. ఇంకా అవైతే గ్రైండ్ చేయాలి. ఈలోపు టీ పెట్టేసి మా వారికి టీ ఇచ్చేసాను. సంధ్యగుమ్మం కూడా ఊడుస్తున్నాను. మరి ఈ సజ్జ దోశలు ఎలా వచ్చాయి, నచ్చాయి లేదా అనేది రేపటి వీడియోలో చెప్తాను. బాయ్.